నేను పొయ్యి మీద గుమ్మడికాయ కూర వండుతున్నాను. ఇది కూడా పొయ్యి అంటించేసాను చూడండి. అది కూరళ్ళందరినీ తీసుకుని పొయ్యి మీద పోతాను. రెడీ అయినా నువ్వు? సుప్రి ఇటు చూడు, పొయ్యి బాగా మంటట్టు చిటుక్కున ఉడికిపోతుంది. జాల పెడతాం పొంగు వచ్చేస్తుంది.
మరి పొయ్యి మీద
మా ఏదో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అన్నం కూర వండేస్తున్నాను.
అయిపోద్ది, గ్యాస్ కూడా కలిసి వద్ది.
మరి అంతేగా, ఇద్దరు వండాలంటే ఎలాగొద్దు, గ్యాస్ వద్దా?
మనం ఇక్కడ ఎలాగా కాదు, ఎలాగా మనం ఇక్కడ మొన్న కాకుండా ముందుసారి వేయించింది బిల్ల ఎన్ని రోజులు వచ్చిందని.
ఇదిగోండి, ఈ రోజైతే నేను ఈ పచ్చి గుమ్మడికాయ అయితే కూర అయితే చేయబోతున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి ఇప్పుడు ఎలా వండుతాను ఏంటనేది. ఆఫ్ చేసి మరిగేసాడు, మరిగేసాడు పప్పులో.
అయ్యి బాబా ఆనందమా.
అప్పుడు ఇంటికి తీసేసిందా?
పైన వాడు ఎందుకు తీసేస్తాను అమరావతి చేస్తాను నేనే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను.
తెలుతలే, ఇంక వీడియోలు తీస్తున్నారని తెలుతలే, తెలిస్తే చేయించరు. అప్పలము కలిపెట్టు ఇలాగే.
ఏ గట్టిదిగో ఇంకో
కలిపెట్టడమే ఇప్పుడు అయిపోయింది.
ఏ కాలుతుంది,
ఉడకబెట్టి కలిపి పెడతామంటే నువ్వు నూనె నూనె ఉడకబెట్టి అసలు ఉప్పు కారంతో ఉడకబెట్టి దప్పలు ఆనగా దప్పలు అదైనా
కాలుతుంది. అబ్బా కాలిపోయింది, కాలింది.
మురిగేలంత రావాలి.
మామూలుగా తప్పలు చేద్దామన్నా.
అది ముక్కలు కూడా అవలేదేమో కాయ.
అక్క.
కుక్క కాదు అక్క.
అక్క కుక్క
అక్క
కక్క మూడు అక్షరాలు ఒకలాగానే
ఈడ
అక్కను.
ఉంటాయి.
రౌండ్ పెట్టినా పెద్ద మూతనారల్లా పోయింది.
ఒకసారి ఏదో ఉత్తాను ఊతాను అలా కాదు,
పువ్వులు ఉన్నాయా పైన?
లేవా కనకాంబరం పువ్వులు ఉంటాయి, రెండు పువ్వులు ఎన్నో
పైన చెత్త ఇది.
అమ్మో రెండు వద్దు. రౌండ్ మెట్లు వేటారా?
రెండు మామూలు మెట్లు రావు, మెట్లు
వచ్చేలాగుంటే మేము పెట్టుకోమా?
డాబాల్లాగా ఉంది రాజమండ్రి డాబాల్లాగా.
ఏంటి
కూర్చో.
అలా గాలి ఇల్లు లంక అంత ఉన్నాయా?
ఏం కూర
గుమ్మడికాయ ఎంత నీళ్ళు అందంగా ఉంటాయి.
బాగుంటుందా పచ్చి గుమ్మడికాయ?
బాగుంది. పోసేసావు ఇప్పుడా?
ఇంకా పోయివా?
ఉడిపోయింది.
అమ్మో అమ్మో
డబ్బులు ఇచ్చాను తీసుకున్నావా?
వీళ్ళు ఎందుకు వస్తారు ఒకసారి సరి చూడమ్మా.
ఓ 20 రూపాయలు ఇచ్చాను తీసుకున్నావా?
నీ మనవడు తిడుతున్నాడు
ఎవరో
ఇవాళ పెన్నుతోను కట్టెడతాను.
గుడ్డు మాంసం శనివారం ఏమో చికెన్.
నేను గుడ్ మార్నింగ్ మానేసి మొన్న 100 రూపాయలు తెచ్చాను. మా
వాడదేనా?
బంటి పిల్ల.
ఒక్కరిపాకి
బాపాయ్ బొట్టు ఎక్కడ
ఏ పువ్వులు అలా కాదు పెట్టుకుంటాం. ఈ తల బాగుంటది కదా చక్కగా
అడుగో చూడు, చక్కెరకాయ బిడ్డ.
మంచోని పిల్లలు ఉన్నాడు అలాగంటున్నాడు, నువ్వు అలాగంటున్నావు.
దాంట్లో పోటా బాప పుట్ట ఎక్కడ
ఆరా బాబు, వంకరగా నడుతున్నావు, వంకరగా నడుతున్నావు.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు, ఎత్తుకుంటున్నాం. సేమ్ అలాంటి పండు
ఇప్పుడు మన పిల్లలు పెద్దోడా, రఘు కొడుకు పెద్దోడా?
ఆడబెద్దాడు.
మరి ఆయన కూర్చోబెట్టాడు అమ్మాయిలకి గెట్టుకుంటాను.
అవి లూజ్ అయిపోయినట్లు.
బాగుంది ఆయన.
ఎలాంటియా? డబ్బులు ఇచ్చేస్తావా?
మరి డబ్బులు ఇవ్వాలిగా.
చేస్తే కొనుగోలు చేసేస్తాడు కదా.
మరి
మన
మరి
అయిపోయింది.
అయితే అప్పుడు అర కేజీ, అర కేజీ, అర కేజీ అంతే.
సగం గాజు సీసాలు పెట్టుకోవాలి.
ఆ పిల్ల
దా. వెళ్ళిపోతాను, కిక్కి.
వెళ్ళిపోయాడా?
ఆ రోజు సుబ్రహ్మణ్యమా?
వాడిని చూసి నేను వెళ్ళిపోతా.
ఆడు ఇందాక ఇప్పుడు వెళ్ళిపోయాడు.
చూడలేదు, వెళ్తాం.
ఇంకా
నువ్వు తీసుకెళ్ళావని నా సంకలో
చాలా బాగుంటుంది రా.
అదే.
ఎక్కువ నువ్వే తినాలి ఇప్పుడు ఫస్ట్.
అడి జ్వరం కదా.
మామదేంటి ఫస్ట్?
ఇది గుమ్మడికాయ ఎవరైనా తినొచ్చు అంట, జ్వరమోళ్ళు అలాంటివి ఉండవంట.
ఎవరైనా తినచ్చు, ఎవరైనా తినచ్చు.
కోపడు కోపడకో.
నేను కోపడతారా?
ఆమె చెప్పింది మొన్న మేము అమ్మ నేను వస్తున్న చెప్పింది కదా, సుబ్బమ్మ గారు అయినా చెప్పింది.
గుమ్మడికాయ ఎవరైనా తినచ్చు.
ఓకే.
ఇక్కడికి వెళ్ళి పెట్టి తెస్తారు బాగుంటుంది.
ఈ బరుపు పెళ్ళి.
టాటా ఉప్పు బాగుంటుంది.
మరి ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తారు?
చేయలాగే అతను అన్నం తింటలేదు.
అదే అదే ఉప్పు సరిపోతుంది
దా బండి ఎక్కు.
బా టేస్ట్ చాలా బాగుంది.
అంతే.
కొంచెం బెల్లం వేయాలి.
మరి ఎవరి దగ్గరికి వస్తాను?
బెల్లం అయితే ఇంకా టేస్ట్.
ముళ్ళు లేరు ఊరుకో.
అసలు ఇందులో ఏరు ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలుసుకోలేదు.